కానీ మిమ్మల్ని అంధకారంలో పెట్టేది రాజకీయమా అని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. ఆయన ఒక కన్ఫ్యూజ్ అయ్యాడు, ఎమ్మెల్యేలు కన్ఫ్యూజ్ చేశాడు, అతను సందిగ్ధంలో ఉన్నాడు, ప్రజల్ని సందిగ్ధంలో పడేసి ముందుకు పోయే పరిస్థితికి వచ్చాడు. అందుకే చెప్తున్నా, సిద్ధం లేదు, బూడిద లేదు, గాడిద లేదు. పిచ్చోడికి సందిగ్ధం. పిచ్చోడి దగ్గర రాయి ఉంటుంది, ఆ రాయి ఆయనైనా కొట్టుకుంటాడు, నిన్నైనా కొడతాడు, నన్నైనా కొడతాడు. అదే జరుగుతా ఉంది ఈరోజు రాష్ట్రంలో. పిచ్చోడి చేతికి అధికారాన్ని ఇచ్చాం మనం. ఆ అధికారంతో మనల్ని నాశనం చేసే పరిస్థితికి వచ్చాడు. అందుకే మిమ్మల్ని కోరుతున్నా, జీవితాలను నాశనం చేసిన జగన్ని రాజకీయాల్లో నుంచి తరిమేయడానికి సిద్ధమా మీరు అడుగుతున్నా. సిద్ధమైతే గట్టిగా చెప్పండి, చప్పట్లు కొట్టి. ఆయన అంటున్నాడు, ప్రజలే నాకు స్టార్ క్యాంపెయినర్లని, తనకెవరో లేరంటున్నాడు, పేపర్లే లేవంటున్నాడు, ఛానలే లేదంటున్నాడు. నీ అవినీతి పుత్రికే కదా సాక్షి పేపరు, నీ అవినీతి పుత్రికే కదా సాక్షి ఛానల్ అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. ఇంత అబద్ధాలు కోరిని ఎప్పుడన్నా చూశారా అని అడుగుతున్నా. అందుకే నేను అడుగుతున్నా ఒకే ఒక మాట, కలియుగ భస్మాసురుడు ఈ జగన్. ఆయన అంతం చేయడం మీ అందరి బాధ్యత. అదే మీకు వజ్రాయుధం, మీకుండే ఓటు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అందుకని జగన్ ఓడించడానికి, భస్మాసురుని హతం చేయడానికి నిరుద్యోగి ఒక స్టార్ క్యాంపెయినర్గా తయారు కావాలి. సిద్ధమా తమ్ముళ్ళు అని అడుగుతున్నా మిమ్మల్ని. జగన్ని ఓడించడానికి, భస్మాసురుణ్ణి అంతం చేయడానికి మా ఆడబిడ్డ మహిళా రక్షణ కోసం స్టార్ క్యాంపెయినర్గా తయారు కావాలి. సిద్ధమా ఆడబిడ్డలని మిమ్మల్ని అడుగుతున్నా. నిలిచిపోయిన ప్రతి ఇరిగేషన్ ప్రాజెక్టు ఒక స్టార్ క్యాంపెయినర్గా తయారు కావాలి. పన్నుల బాధుడికి బలైపోయిన ప్రతి పేదవాడు జగన్ ఓటమికి ఒక స్టార్ క్యాంపెయినర్ కావాలి. ఊచకోతకు గురైన బీసీ, దళిత, మైనారిటీలందరూ కూడా స్టార్ క్యాంపెయినర్లుగా తయారు కావాలి. దీనికి సిద్ధంగా ఉన్నారా అని కుండే మిమ్మల్ని అందరిని అడుగుతున్నా. మంచి మధ్యాహ్నం, ఎండాకాలం ప్రారంభమైంది, అందరికీ చెమట్లు పడుతున్నాయి, ఒక్కరు కూడా కదలలేదంటే నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను.
మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుంటా, జ్ఞాపకంగా ఉంటా. నా జీవితం మీకు అంకితం. నాకు ఏ కోరికలు లేవు. నేనేదో ముఖ్యమంత్రి కావాలని వచ్చానా అని మిమ్మల్ని అడుగుతున్నా. ముఖ్యమంత్రి పదవి నాకు కొత్త అవునా?